శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు 9వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం 12 రాశులు మారడానికి 12 సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం 4 నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. వృషభ రాశి వారికి ప్రస్తుతం గురువు రాశి అందే సంచరిస్తూ ఉంటాడు. ఒక విధంగా వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతిగా గురువు అంతా శుభగ్రహం కాదు. అయినప్పటికి కూడా ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నటువంటి గురువు ఈ వృషభ రాశి వారికి ఆకస్మిక ధనలాభాన్ని కలిగిస్తూ ఉంటాడు. అంటే ఓన్లీ ఆర్థికపరమైనటువంటి లాభాన్నే కాకుండా గొప్ప మేధావులైనటువంటి వారి పరిచయం కలుగుతూ ఉంటుంది. అలాగే చాలా రహస్యంగా నిగూఢంగా ఉన్నటువంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ధనం ఏ విధంగా సద్వినియోగపరచాలి, నిజాయితీగా న్యాయంగా ధనం ఏ విధంగా సంపాదించవచ్చు అన్న విషయాన్ని తెలుసుకుంటారు. జాతకుడిలో చాలా దైవభక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుతం రాశి యందు ఉన్నటువంటి గురువు 1, 5, 9 స్థానాలను యాక్టివేట్ చేయడం వలన ఇది ధర్మ త్రికోణం అంటారు. అందువలన జాతకుడు ఈ గురువు వృషభ రాశిలో ఉన్నంత వరకు వృషభ రాశి జాతకులు చాలా నిజాయితీగా ధర్మంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇతరుల సొమ్ముకి ఆశించకుండా కేవలం ఎంతైతే మనం కష్టపడతామో, ఎంతైతే నిజాయితీగా మనకి వస్తుందో దాన్ని మాత్రమే ఆశించే ఫలితం వీళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే మరి 5వ స్థానం చూడటం వల్ల వాళ్ళు జ్ఞానాన్ని పెంచుకుంటారు, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది. ముఖ్యంగా సంతానం కొరకు ఆశించే దంపతులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. మీ యొక్క విలువైనటువంటి సమాచారం అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ప్రాజెక్ట్ కానీ, మీరు ఏమైనా బుక్స్ కథలు రాసినా అవన్నీ ప్రచురించే అవకాశం కలుగుతుంది. అలాగే ముఖ్యంగా పదవీ యోగం లభిస్తూ ఉంటుంది. ఒక పట్టాభిషేకం లాంటిది అన్నమాట. మీరు ఏ వృత్తిలో ఉన్నా దాంట్లో మంచి గుర్తింపు వచ్చి దాంట్లో ఏదన్నా ఏదో బిరుదు రావటం కానీ, ఆ యొక్క సబ్జెక్ట్లో మీరు బాగా పట్టు సాధించడం కానీ జరుగుతూ ఉంటుంది. 9వ స్థానం అవటం వల్ల ఏంటంటే పుణ్య కార్యక్రమాలు, గురువుల యొక్క సలహాలు తీసుకోవడం, వారి యొక్క ఆజ్ఞలు పాటించడం, ఇవన్నీ కూడా ప్రస్తుతం జరుగుతుంటాయి. మరి అక్టోబర్ 9వ తారీఖు నుంచి గురువు వక్ర గమనం పొందడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుద్ది, వక్ర గమనం అవటం వల్ల ప్రస్తుతం ఉన్నటువంటి ఫలితాలతో పాటు 12వ భావ ఫలితాలను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మేషరాశిలో గురువు ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు జాతకుడికి ఇచ్చాడో ఆ ఫలితాలు మళ్ళీ మీకు సుమారుగా ఒక 4 నెలల పాటు ఇవ్వడం జరుగుతుంది. అంటే గతంలో మీరు ఏమైనా ప్రయత్నం చేసి వదిలివేసి ఉన్నా, ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుతం వివాహ విషయం, మరి వృషభ రాశి వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఏదో విధంగా లేట్ అవ్వడం కానీ, దగ్గరగా వచ్చి మిస్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటాయి. అంటే ఇది ఎందుకంటే గురువు ఏ ఫలితాన్నైనా కొద్దిగా స్లోగా ఇస్తూ ఉంటాడో, అయితే ఈ సమయంలో మీకు జెన్యూన్గా వచ్చిన సంబంధం వచ్చేంత వరకు కూడా రాశిలో ఉన్నటువంటి గురువు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. ఏదో మోసంతో కూడుకునివో సరైనటువంటి క్వాలిఫికేషన్ లేనియో రావడం వల్ల అవి వెనక్కి పోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మీకు రాశి యందు ఉన్నటువంటి గురువు సప్తమాన్ని కాపాడుతుంటాడు. అందువల్ల మీకు పనికిమాలిన సంబంధాలు వచ్చినప్పుడు దాన్ని కంపల్సరిగా ఏదో విధంగా రిజెక్ట్ చేస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల, అంటే మీకు మంచి చేద్దామనే ఉద్దేశంతో గురువు వివాహం లేట్ అవుతుంది తప్ప వేరే కారణం అయితే కాదు. అయితే మంచి సంబంధం వచ్చినప్పుడు అది ఇమీడియట్గా జరుగుతూ ఉంటుంది. మరి వక్రించిన గురువు 4, 8, 12 స్థానాల్ని యాక్టివేట్ చేస్తాడు. అంటే ఒక మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ అవుతుంది. ఇది ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, విదేశంలో స్థిరపడదాం అనుకున్న వాళ్ళకి, లేదా ప్రశాంత జీవితం ఏదన్నా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో గడుపుదాం అనుకున్న వాళ్ళకి చాలా ఉత్తమ ఫలితాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు గురువు. అందువలన ఏంటంటే ప్రస్తుతం అటు ధర్మాన్ని కాపాడుతూ అటు మోక్షాన్ని కూడా సంపాదించడం వల్ల, అంటే ఈ మోక్ష త్రికోణాలు ఎప్పుడైతే యాక్టివేట్ అయ్యో జాతకుడికి వైరాగ్యం మళ్ళుతూ ఉంటుంది అన్నమాట. ఊరిక ధనాన్ని సంపాదించే ఆలోచన తగ్గుతూ ఉంటుంది. చాలా నిజాయితీగా ఉండి 10 మందికి ఉపయోగపడడం, మన సంఘానికి ఏ విధంగా కాపాడాలి, ధర్మాన్ని ఏ విధంగా రక్షించాలి, మన విలువలు ఏ విధంగా కాపాడుకోవాలనే ఆలోచనలో ఉంటాడు. ఏమాత్రం అక్రమాలకి అన్యాయాలకి సహించలేకపోతూ ఉంటాడు. సో ఏదైనా కొంతమందికి ప్రశాంతంగా వాళ్ళు ఎక్కడైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో నివసిద్దాం అనుకున్న వాళ్ళు కానీ, లేదు కొంత దూరంగా ప్రశాంతంగా ఒక విదేశంలోనూ ఇతర రాష్ట్రంలోనూ ఏదైనా ఆశ్రమంలో నివసిద్దాం అన్న వారు కూడా ఈ 4 నెలల్లో మీరు చేసే ప్రయత్నాలు 100% ఫలించే అవకాశం ఉంది. బట్ ఏదైనా గురువు మోక్షానికి ఎక్కువగా సపోర్ట్ చేస్తుంటాడు కాబట్టి ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా ఉందామనుకున్న వాళ్ళకి ఇది చక్కని అవకాశం. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ 1. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి 3 ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక 60 కేజీలు ఉంటే 60 కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే 100% మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం.
భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదా కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు, కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక 3 క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, 5 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.